తల్లిపాల వారోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు షెడ్యూల్లో భాగంగా దుబ్బాక మున్సిపాలిటీ చేర్వాపూర్ అంగన్వాడీ సెంటర్లో తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా సిడిపిఓ ఎల్ఐ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా తల్లులందరికీ బ్రెస్ట్ ఫీడింగ్ తల్లిపాల ప్రాముఖ్యత అవగాహనలో భాగంగా కాన్పైన వెంటనే బిడ్డకు ముర్రుపాలు పట్టించాలన్నారు. మామూలు కాన్పైన సిజేరియన్ అయినా సరే వీలైనంత త్వరగా పుట్టిన వెంటనే లేదా గంటలోపు బిడ్డకు తల్లిపాలను ఇవ్వడం ప్రారంభించాలన్నారు. తల్లిపాల వల్ల రోగ నిరోధక శక్తి అభివృద్ధి చెంది పిల్లలు ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా ఉంటారన్నారు. పిల్లలకు ఆరు నెలలు నిండేంత వరకు తల్లిపాలు తప్ప మరే ఇతర పదార్థాలు ఇవ్వకూడదన్నారు. ఆరు నెలల తర్వాత బిడ్డకు తల్లిపాలు ఇస్తూనే ఘనాహారం ఇవ్వడం ప్రారంభించాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
బిడ్డకు పాలు రావాలంటే మనం కూడా సరైన పోషకాహారంతో కూడిన పదార్థాలను తీసుకుంటేనే బిడ్డకు సక్రమంగా పాలు వస్తాయి. అప్పుడు పాలు వచ్చినప్పుడు ఆరు నెలలు కాదు, మీకు రెండు సంవత్సరాలు కూడా తల్లి పాలు ఉంటాయి. ఉంటాయా? మనం కేవలం ఆ బిడ్డ పుట్టగానే వెంటనే పాలు అంటున్నాం. తర్వాత ఆరు నెలల వరకు కేవలం తల్లి పాలు అంటున్నాం. తల్లి పాలు తప్ప వేరే ఇయ్యొద్దు. ఇప్పుడు అమ్మ చెప్పినట్టు కంపల్సరీ పాలు వస్తాయి. అంటే మనం తీసుకునే ఫుడ్డుని బట్టి, అవునా? మనం అంగన్వాడీ సెంటర్లో చెప్తున్నాం, ఇక్కడికి వస్తున్నాం, ఇక్కడ ఆరోగ్య లక్ష్మి భోజనం చేసి వెళ్ళాలంటున్నాం, మీకు ఇంటికి కూడా బాక్స్ పెట్టి అని మేము తీసుకున్న అనుబంధ ఆహారం, మేము అదనంగా ఆహారం ఇస్తున్నాం. మన దగ్గర లేదా ఇళ్ళల్లో ఉందా? దాంతో పాటు మనం అదనంగా ఆరోగ్య లక్ష్మి భోజనం అనేది రెండు వందల ఎంఎల్ పాలు, ఒక గుడ్డు భోజనం అంగన్వాడీ సెంటర్లో తినెళ్ళాలని చెప్తున్నాం. సరే, ఇదంతా అయిపోయింది. కేవలం తల్లిపాలన్నం. తర్వాత ఏడవ నెల వరకు అనుబంధ ఆహారం స్టార్ట్ చేస్తున్నాం. ఏమి ఇస్తారా ఏడవ నెల పడగానే? అమృతం ఇంకా ఎగ్స్ ఎన్ని ఇస్తుండ్రు? Okay, right. అనుబంధ ఆహారం అంటే మనం తల్లిపాలతోటి మళ్ళా వాడికి అన్నప్రాసన ఏడవ నెల పడగానే అన్నప్రాసన చేసి అనుబంధాహారం ఇస్తూ తల్లిపాలు కొనసాగించాలి. ఎప్పటి వరకు? రెండే రెండు సంవత్సరములు ఆ పైన కూడా కొనసాగించాలి తల్లిపాలు. మానేస్తామా మళ్ళీ? అన్నం ముట్టించినాం, అన్నం తినిపిస్తున్నాం, ముగ్గు తినిపిస్తున్నామా, తల్లిపాలు మానేస్తారా? మానేయద్దు. ఈ అనుబంధాహారంతో పాటు తల్లిపాలను కూడా కంటిన్యూ చేయాలి. సరే, అనుబంధాహారం ఇస్తున్నాం, తల్లిపాలు ఇస్తున్నాం. అసలు తల్లిపాలు ఇంపార్టెన్స్ ఏంటిది? బిడ్డకు తల్లిపాలు ఇవ్వాలన్నాం, ఇవ్వకపోతే ఏంటి, ఇస్తే ఏంటిది? రెండు రకాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఫస్ట్ లాభాలు అంటే మనం ఎవ ఎవరైతే ఒక మహిళ తల్లి.